డిసెంబర్ నెలలో కర్కాటక రాశి జాతకుల ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం గోచార ఫలితాలు. సాధారణ ఫలితాలు. ఈ నెల మీకు చాలా బాగుంటుంది. ఉద్యోగం. ఉద్యోగంలో మీకు మంచి సమయం ఉంటుంది. ఈ నెలలో మీకు ప్రమోషన్ లేదా పదవిలో మెరుగుదల కూడా కనిపిస్తుంది. మీపై అధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు మంచి సహకారం లభిస్తుంది. మీరు వాయిదా పడిన పనులను పూర్తి చేస్తారు. ఈ నెలలో మీ ఉద్యోగంలో ఆకస్మిక మార్పు లేదా మెరుగుదల కూడా కనిపిస్తుంది. మీ ఆలోచనలు లేదా ప్రణాళికలు మీకు మంచి పేరు ప్రతిష్టలను కలిగిస్తాయి. ద్వితీయార్థంలో ఉద్యోగంలో అభివృద్ధి కలిగినప్పటికీ ఆర్థికంగా అంతగా అనుకూలంగా లేకపోవటం లేదా అనుకున్న పదోన్నతి లేదా అభివృద్ధి రాకపోవటం వలన కొంత నిరాశకు లోనయ్యే అవకాశముంటుంది. ఆర్థికం. ఆర్థికంగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆదాయం ఉంటుంది, కానీ అదే సమయంలో మీరు కుటుంబ సభ్యుల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఈ నెల రెండవ భాగం పెట్టుబడులకు మంచిది. వివిధ మూలాల నుండి మీకు ఆదాయం వస్తుంది. ఇది మిమ్మల్ని ఆర్థికంగా బలపరుస్తుంది. పెట్టుబడుల విషయంలో ఆవేశంతో కాకుండా నిపుణుల సలహా ప్రకారం డబ్బు పెట్టుబడి పెట్టడం మంచిది. ఆరోగ్యం. ఆరోగ్యపరంగా ఈ నెల మంచిగా ఉంటుంది, కానీ వాహనం నడుపుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అంగారకుడి ఐదవ స్థానంలో ఉండటం వల్ల మీకు రక్తం మరియు గుండెకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు రావచ్చు. కాబట్టి సరైన విశ్రాంతి తీసుకోవడమే కాకుండా మీ కోపాన్ని మరియు ఆహారపు అలవాట్లను నియంత్రించుకోవాలి. కుటుంబం. కుటుంబ పరంగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ జీవిత భాగస్వామికి మంచి ఆర్థిక వృద్ధి ఉంటుంది. మీ పిల్లలు మీకు విధేయులుగా మరియు అంకితభావంతో ఉంటారు. వారు వారి వారి రంగంలో రాణించి మిమ్మల్ని సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంచుతారు. ఇంట్లో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీరు ఇతర కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కలిగి ఉంటారు. వారు మీ పనులలో మీకు పూర్తి మద్దతునిస్తారు మరియు సహాయం చేస్తారు. వ్యాపారం. వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్న వ్యక్తులకు వారి వ్యాపారం పనిలో చాలా మంచి వృద్ధి ఉంటుంది. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే లేదా ప్రస్తుత వ్యాపారాన్ని విస్తరించాలనుకుంటే ఈ నెల పదహారు తర్వాత చేయడం మంచిది.
అదే సమయంలో ఈ నెలలో భాగస్వామ్య వ్యాపారాలు ప్రారంభించడం మంచిది కాదు. ఏడవ ఇంటిపై మరియు ఎనిమిదవ ఇంటిపై కుజుని దృష్టి కారణంగా వ్యాపార భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో ఓపికగా ఉండి సమస్యను పరిష్కరించుకోవడం మంచిది. విద్యా విద్యార్థులకు ఈ నెల చాలా మంచిగా ఉంటుంది. వారు పరీక్షల్లో బాగా రాణిస్తారు. ఉన్నత విద్యలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. దీనిలో మీరు కోరుకున్న ఫలితాన్ని సాధించడానికి కష్టపడి పని చేయాలి. ఈ సమస్యను తగ్గించుకోవడానికి మరియు మీరు కోరుకున్న సంస్థలో ప్రవేశం పొందడానికి బుధవారం నాడు బుధ గ్రహ పూజ చేయండి.